Hi అండి, నమస్తే. Welcome to our channel Saidurga all in one.
ఇవాల్టి మన టేస్టీ రెసిపీ వచ్చి అమ్మవారికి ఎంతో ఇష్టమైన sweet boondi తయారీ విధానం చూపించబోతున్నాను. ఈ sweet boondi రెసిపీని మనం ఏ టెంపుల్ అయినా కానీ ప్రసాదం కానీ ఇవ్వచ్చు. అలానే ఒక డబ్బాలో కానీ మనం నిల్వ చేసినట్లయితే వారం రోజుల పాటు పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు శనగపిండి తీసుకున్నాను. చిటికెడు వంట సోడా వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి. మనం శనగపిండి ఒక కప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పు నీళ్ళకి కొంచెం తగ్గించి ఇక్కడ తీసుకుంటున్నాను నీళ్ళు అనేది నేను. నీళ్ళు వేసుకొని మన దోశల పిండి ఎలాగైతే ఉంటుందో అలా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ కానీ ఉండలు లేకుండా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా దోశ పిండి మాదిరి కలుపుకున్న తర్వాత చూస్తున్నారుగా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు వీటిని నేను 2 కప్పుల్లో వేస్తున్నా. మొత్తం 3 భాగాలుగా చేసుకున్నాను. ఒక కప్పులో గ్రీన్ కలర్ వేస్తున్నాను, ఇంకో కప్పులో ఆరెంజ్ కలర్ వేసాను. ఇవి ఆప్షనల్ మాత్రమే, కంపల్సరీ ఏం లేదు. వేసుకున్న తర్వాత ఒకసారి విస్కర్తో మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే మనకి boondi అనేది 3 రంగుల్లో వస్తుంది అనమాట. ఇలా ఫుడ్ కలర్ వేయడం వల్ల, వద్దు మాకు కలర్ వద్దనుకుంటే ఉత్తు శనగపిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా మరిగింది కదా, కొంచెం వేసి చూసాను, బాగా మరిగింది. ఆయిల్ బాగా హీట్ ఉండాలన్నమాట మనం boondi వేసేటప్పుడు. ఇలా boondi గరిటె ఒకటి తీసుకున్నాను. ఈ పిండిని దాంట్లో వేసుకొని అస్సలు కానీ ఎక్కడ కానీ దాన్ని ఇలా ముగుడికేసి కొట్టకూడదనమాట. ఇలా గరిటెతో కొంచెం కలుపుకోవాలి. అప్పుడు boondi అంతా కూడా బాగా వస్తుంది, తోకలవి లేకుండా చాలా నీట్గా వస్తుంది. ఇలా బాగా వేగిపోవాలి. కరకరలాడుతూ ఉన్నప్పుడు తీసేసేయాలి అనమాట. మన లడ్డూలకైతే కొంచెం మెత్తగా ఉన్నప్పుడు తీస్తాము. ఈ sweet boondi రెసిపీకి కొంచెం కరకరలాడుతూ ఉండాలన్నమాట boondi అంతా కూడా. ఇలా ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు గ్రీన్ కలర్ వేస్తున్నాను. ఇంకా సేమ్ మనం అన్ని 2 కలర్లు కూడా ముందు ఎలాగైతే వేసుకున్నామో అదే విధంగా వేసేసుకొని తీసేసుకోవాలన్నమాట. గ్రీన్ కలర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆరెంజ్ కలర్ కూడా వేసేసుకుందాము. చూస్తున్నారుగా, పిండి అయితే మన దోశల పిండి కంటే కొంచెం పలుచుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ పలచనా కాదు, అలానే గట్టిగానే వద్దు. మనం పిండి వేయంగానే కిందకి పూసల్లాగా రావాలన్నమాట అవి, అలా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు, ఇక్కడ ఆరెంజ్ కలర్ కూడా మనం వేయించేసుకున్నాం కదా. జస్ట్ మనకి ఒక 10 సెకండ్లు 20 సెకండ్లు అయితే వేగితే సరిపోతుంది, కరకరలాడుతుంది.
మీకు ఒకటి పట్టుకున్నా కానీ తెలుస్తుంది అనమాట వేగింది లేనిది అనేది. చూస్తున్నారుగా, ఇలా నొక్కితే మనకి ఇలా క్రిస్పీగా ఉండాలన్నమాట. అలాంటప్పుడు తీసేసి ప్లేట్లో వేసేసుకున్నాను. చూసారు కదా, ఇక్కడ 3 కలర్లు కూడా మనకి మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను వీటిని. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు పంచదార వేసాను. పంచదార వేసి కప్పుకి కొంచెం తగ్గించి నీళ్ళు వేసాను అనమాట. 3/4 కప్పు వేసాను నీళ్ళు. వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు 3 యాలక్కాయలు చితక్కొట్టుకొని వేసుకున్నాను. గరిటతో ఇలా కలుపుకుంటూ మనకి మరి తీగ పాకం ఏం అక్కర్లేదు, కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుందనమాట. ఇలా కలుపుకొని ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. చూస్తున్నారుగా, ఇక్కడ జిగురుగా అంటుకుంటుంది. ఈ టైంలో మనం వేయించి పెట్టుకున్న బూందీని వేసేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉండగానే బూందీని వేసుకున్నాను నేను ఇక్కడ. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపుకోవాలి. ఈ టైంలో వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాల పాటు వదిలేయాలన్నమాట. అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కింద నుంచి పైకి ఇలా తిప్పుతూ ఉంటే పైన ఉండేటి మళ్ళీ కింద పాకం పీల్చుకుంటాయి అన్నమాట. మనం తీసుకున్న శనగపిండి కొలత అలానే పంచదారకి కరెక్ట్గా సరిపోయి. మీరు ఎక్కడ కానీ ఎక్కువ తక్కువ ఏం అవసరం లేదు. ఏ కప్పు అయితే తీసుకున్నారో అదే కప్పుతో ఇప్పుడు నేను చూపించినట్టుగా చేయండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా, ఇక్కడైతే మొత్తం పీల్చేసుకునేది పాకం అంతా కూడా. మనకి boondi కూడా పొడి పొడిలాడుతూ వచ్చింది. మనం ఒక్కొక్కసారి స్వీట్ షాప్లో తెచ్చుకుంటాం కదా, సేమ్ అలానే ఉందన్నమాట. ఇప్పుడు మనం చేసిన ఈ sweet boondi కూడా ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకుందాము. చూస్తున్నారుగా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇలా చేసి పెడితే వాళ్ళకి ఒక గిన్నెలు వేస్తే చాలా ఇష్టంగా తింటారు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు. చూస్తున్నారుగా, అమ్మవారికి ఎంతో ఇష్టమైన sweet boondi recipe తయారైపోయింది. ఇప్పుడు కొంచెం పైన జీడిపప్పులతోటి అలానే దోసపప్పుతోటి నేను ఇక్కడ వేస్తున్నాను. మీ దగ్గర ఏమున్నా కానీ వేసుకోవచ్చు, కిస్మిస్ వేసుకోవచ్చు, బాదం పప్పులు వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోద్దు. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో
మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అప్పటి వరకు bye bye. Thanks for watching.